పోయినాయి మైలి మంచిన్నారు పోయినారు పోయినాయి, ఎద్దులైతే పోయినాయి. మైలి 21 పట్టేసినాయి, పోయినాయి. ఇంకా దానికాడ అన్ని తగ్గులు ఉన్నాయి, పైకి పోలే ఊరి అవి పోయినాయి. ఇదిగాడని 20 పట్టేసినట్టు పై ఇంకా తప్ప ఇంకా అన్ని తగ్గులు ఉన్నాయి, పైకి ఆగిపోలే, నన్ను దాటేలే రెండు మైలు వెంటనే
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత వారు బయలుదేరి రావాలా? సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి వారి జత రావాలి.
పందెం పెట్టుకున్నారా పోటీల గురించి? నీది గెలిచావు నాది గెలిచాదని మరి
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు, ఏటూరు వారి జత 15వ జతగా పోటీలో ఉన్నాయి. 16 బయలుదేరి రావాలా?
శ్రీ
కేక. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. కేక. పిఆర్ పల్లెలు నాడు సారాయి లే రాజు. పిఆర్ పల్లెలు తిరగా చూస్తావు కదరా, కొడతావేం రావాలని పగ్గాలు తీసుకోరా రాజు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాట్రెడ్డి మహేశ్వర్, కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 17 రెడీగా ఉండాలి. బాపనయ్య రాజు రంగయ్య భయపడతానండి, నాకు తగులుతుంది ఏమని దొంగోడు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో 25 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయా? ఇప్పుడు దొరికించుకున్నాడు రాజుగారిని. పూర్తిగా టచ్ కావాలనగా ఎవరో పోయమని చెప్పండి.
తెలియదన్నా, కొన్నారంటున్నారు, నిజమో కాదో తెలియదు నాకు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాటికి దూరాలా? దూరు. ముగ్గురు మనుషులు ఉన్నారు, రాజుగారు ఒకరు తోలుకుంటున్నాడు, మీరు ఈ పక్కకు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
చెట్టు బతుకుతే 5 లక్షలు, చెట్టు తప్పితే 5,000. కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు ఏటూరు. అన్ని సీనా చెట్లే. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి వారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలి గంజిగుంటపల్లి వారు జయలక్ష్మి రెడ్డి గారు బయలుదేరి రావాలా? 17 రెడ్డిగా ఉండాలి స్వామి. ఏం పాప కడుగుతున్నారా? అవునులే సార్, చూస్తాను. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 7వ స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 8వ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎవరైతే బాగా నడిపిస్తుంటారే రాజు, మామ అల్లుళ్ళ సవాల్.
9వ రౌండ్ 2250 అడుగుల 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అది కొట్టేదానికే వచ్చారా మీరు ఈరోజు? కోసి కుప్పకెత్తారు.
రైట్ సైడ్ ఇతను కొనుగోలు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా, సిక్స్లు పోలేదు. 7 గంటలకు T20 match start అవుతుంది. ఇండియా దక్షిణాఫ్రికా. అబ్బా, ఆహా. రాజు స్వామి కాడైపోయినాక లైన్లు పంపించు. పోసేటలు ఇద్దరు మధ్యలో పెట్టినారు, వాళ్ళకి మధ్యాహ్నం పోయినారు, ఈ మధ్య లేరు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేక. ఆహా, అబ్బా రాజు, ఒరే జనాలు చూస్తున్నారా? 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు 8వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు ఏటూరు వారి జత పోటీలో ఉన్నారు. సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 17వ జత రెడీగా ఉండాలా? అబ్బా, మీరు వెనకాల ఏంటి వాళ్ళకు నిలబడండి. అవి ఇంతమంది తిరగల. కేక. సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరం, 3000 అడుగుల దూరాన్ని 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 15 సెకండ్లు 7వ స్థానానికి వెనుకబడి 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. అబ్బా, 3 నిమిషాలు.
వీళ్ళు మాట్లాడుతున్నారు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగులము లాగితే 8వ స్థానంలో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి 17 అడుగులు లాగితే 7వ స్థానంలో, 58 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్లి మరల ఈ చివరికి వచ్చి తిరిగి. సమయము 2 నిమిషాలు. ఆహా, అబ్బా స్వామి, ఒక్క నిమిషం. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగులం లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు. 7వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి మరలా తిరిగి 17 అడుగులు లాగాల. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3761 అడుగు, 3776 అడుగుల ఒక్కంగుళం దూరాన్ని లాగి 8వ స్థానంలో కొనసాగుతున్న. 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్ లో 26 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. సిరిగే.